కర్మల్ జిల్లా బహింసా పట్టణంలోని బస్టాండ్ సమీపంలో అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో రైతన్నలపై జరుగుతున్న అరాచకాలను అణచివేతల నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచకాల నుంచి లగచర్ల రైతన్నలను కాపాడాలని కోరుతూ బీఆర్ఎస్ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ భారత రాజ్యాంగంపై ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగునా రాజ్యాంగాన్ని కాలరాస్తోందన్నారు అన్నిటికంటే ముఖ్యంగా దళిత గిరిజనులు ఈ రాజ్యాంగ వ్యతిరేక చర్యల వల్ల తీవ్రంగా అణచివేతకు గురవుతున్నారని తెలిపారు పేద దళిత గిరిజన రైతులు తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూములను బలవంతంగా లాక్కొని వారిని రోడ్డున పడేసే కుట్ర చేస్తోందన్నారు ఈ కాంగ్రెస్ సర్కార్ రాజ్యాంగ వ్యతిరేకంగా అడుగడుగునా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలన్నారు ఆదేశానుసారము లగచర్ల రైతులను ఏదైతే అరెస్ట్ చేసి గుండెపోటు వచ్చిన రైతుకు కూడా చూడకుండా బేడి లేసి ఏదో మాఫియా లాగా ఐఎస్ ఏజెంట్ లాగా వాళ్ళు తీసుకెళ్లడము మరీ శోచనీయము రైతులు వాళ్ళ భూముల కొరకు పోరాడుతుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము చేతగాని ప్రభుత్వము డెవలప్మెంట్ చేసే దమ్ము లేక మంది డైవర్షన్ పాలిటిక్స్ లెక్క మంది ఆలోచన విధానాన్ని తప్పుతో పట్టించే విధంగా వాళ్ళని అరెస్ట్ చేయడము వాళ్ళను జైలులో పెట్టడము ఇది ఎంతవరకు సంబంధించం కాదని చెప్పేసి మా పార్టీ తరఫున ఖండిస్తూ వాళ్ళని వెంటనే బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి ఈ రాష్ట ప్రభుత్వాన్ని ఏదైతే అంధకారంలో ఉన్న ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మా పార్టీ తరఫున కోరుకుంటున్నాం ఎందుకంటే ఆడియో గారికి కానీ ఎవరికైనా ఈ వినతి పత్రాలు ఇస్తే వాళ్ళు బుట్టలు వేస్తున్నారన్న ఆలోచనతో రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చే ప్రోగ్రాము స్టేట్ వైడ్ ప్రతి దగ్గర జరుగుతున్నది అంబేద్కర్ దేవుడా నువ్వు రాజ్యాంగం రాసినావు ఈ రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి విధంగా చెప్పి మా రైతులని వెంటనే క్షమ లేకుండా విడుదల చేయాలని చెప్పి మా పార్టీ తరఫున కోరుకుంటూ జైన్ జై తెలంగాణ జై తెలంగాణ ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం లగచర్ల దళిత గిరిజన కుటుంబాల మీద పాశవికంగా అప్రజాస్వామికంగా ఏదైతే అర్ధరాత్రి సినిమా ఫక్కిల్లో దాడి చేసి వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఎవరైతే మా భూములు మాకే కావాలా అని చెప్పి పోరాడుతున్నటువంటి దళిత గిరిజన రైతుల మీద ఇలాంటి చర్యలు చేయడం అనేది చాలా అన్యాయం శోచనీయం గత పది రోజులుగా వాళ్ళని జైల్లో మగ్గుతూ ఒక హిరియ నాయకనే రైతుకి గుండెపోటు పోటు వచ్చినప్పుడు కూడా ఆయనేదో మాఫియా ఆయనేదో నరహంతకుడు అన్నట్టు చేతులకు బేడీలు వేసుకుని మరియు ఆసుపత్రికి తీసుకుపోయినటువంటి సంఘటన కలిసివేసింది మానవాళి మొత్తాన్ని మన దేశ మానవాళి మొత్తాన్ని కలిసివేసింది ఇలాంటి సంఘటనలు చేయకుండా ఉండడానికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే దళిత గిరిజన రైతులని మభ్యపెట్టి రకరకాల హామీలను ఇచ్చి ఏ చేయితోనైతే ఓటేయించుకుందో ఏదైతే అభయస్థమని చూపించిందో అదే చెయ్యి వేసిన ఓటికి సంఖ్యలు వేసి ఓటేసినటువంటి చేతులకి సంఖ్యలు వేసి ఏదైతే అభయాస్తమని దళిత గిరిజన రైతులు బీద చెందినటువంటి రైతులు ఏదైతే అభయస్తమని నమ్మిందో అదే హస్తమై వాళ్ళ నెత్తి మీద వాళ్ళు పెట్టుకున్న విధంగా బాధ పెట్టే రకంగా ప్రవర్తిస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం రైతులనే కాదు స్త్రీలను కూడా మొన్న చూసినట్టయితే ఆశా వర్కర్లు ఏదైతే పద్దెనిమిది వేల జీతం ఇస్తాం మీకు ఖచ్చితంగా అని చెప్పేసి మినిమం పేస్కెళ్ళి ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చిందో ఎలక్షన్లో భాగంగా దాంట్లో కూడా విస్మరిస్తూ ఆడవాళ్ళని కూడా చూడకుండా పోలీస్ వర్గాలు ఏవైతే ఉన్నాయో ఆడవాళ్ళ చీరలు లాగడం చూసినాం టీవీల్లో ఇది మరొక దుశ్శాసన పర్వం లాంటి తలపించింది కాబట్టి ఇలాంటి చర్యలు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి వర్గానికి క్యాబినెట్కి అందరికీ సద్బుద్ధి వచ్చేలా మన బడుగు బలహీన వర్గాలకు ఏదైతే రాజ్యాంగ ప్రదాత మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారో వారికి మన కాంగ్రెస్ ప్రభుత్వానికి సద్బుద్ధిని ఇచ్చేలా కోరుకుంటూ ఈరోజు వినతి భద్రం బైన్సా కేంద్రంలో ముజోల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున అందించడం జరిగింది కాబట్టి ముందు ముందు అయినా కానీ మన రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉండి పేద గిరిజన దళిత రైతులకు న్యాయం చేకూరుస్తూ ముందుకు పోవాలని సూచిస్తున్నాం ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో లగచర్ల గిరిజన రైతుల భూములు లాక్కొని అక్కడ మరి ఒకసారి సిటీ అంటాడు ఇంకోసారి ఇండస్ట్రియల్ రాని రైతులను తప్పుదోవ పట్టించే విధంగా వాళ్ళ భూములను బలవంతంగా లాక్కునే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి అవలంబిస్తున్న విధానాన్ని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తుంది మరి ముఖ్యంగా లగచర్ల గిరిజన రైతులపైన దాదాపుగా ముప్పై ఐదు రోజులైంది ఈరోజు అరెస్ట్ చేసి జైల్లో పెట్టి పాపం వాళ్ళు అన్యాయంగా చేస్తున్నారు ఈరోజు పరిశ్రమలకు బీఆర్ఎస్ పార్టీ అడ్డు రాదు మీరు పరిశ్రమలు పెట్టండి మరి ఎక్కడైతే వ్యవసాయానికి ఉపయోగపడిన భూములు ఉన్నాయో మరి అక్కడ పెట్టండి వాళ్ళు పేద గిరిజన మరి రైతులు వాళ్ళను బలవంతంగా ఇవ్వకుంటే మరి అలా రేవంత్ రెడ్డి సోదరుడు బలవంతంగా బెదిరించి వాళ్ళను భయపెట్టి లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు మరి ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇప్పటికైనా ఇప్పటికైనా ఆ గిరిజన రైతుల భూములు వెనక్కివ్వాలి వెంటనే ఎవరైతే జైళ్లలో రైతులు ఉన్నారో మా నాయకుడు కూడా అక్కడ మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డిని కూడా అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది వారిని కూడా బేషరత్ మరి విడుదల చేయాలని సందర్భంగా ఉదోల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం మీరు దయచేసి ఇలాంటి తప్పుడు కేసులు చేయకండి మీరు ఏదైతే ఏడాది వన్ ఇయర్ పాలన అయిపోయింది అని ఉత్సాహాలు చేస్తున్నారు మరి మొన్న మహబూబ్ నగర్లో రైతు విజయోత్సవ సభాని పెట్ట పెట్టడం జరిగి మరి అక్కడ మీరు దాదాపుగా పద్దెనిమిది వందల కోట్లు ఇట్లా విడుదల చేసినట్టు ఇచ్చారు కానీ ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క రైతు కూడా రుణమాఫీ జమ కాలేదు దయచేసి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మీకు రైతుల మీద ప్రేమ ఉంటే మీరు ఇచ్చిన హామీ ప్రకారం రైతు రుణమాఫీ చేయండి రైతు భరోసా ఇవ్వండి ఈరోజు రైతులు చాలా పరిస్థితులు తెలంగాణ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి మీరు అన్యాయంగా ఇలాంటి రైతుల భూములు గుంజుకోకండి రైతులకు లాభమైన పనులు చేయండి అని సందర్భంగా తెలియజేస్తున్నాం ఒకవేళ మీరు చేయని పరిస్థితి ఉంటే ఇది ఆరంభం మాత్రమే ఇంకా రాబోయే కాలంలో రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా అండగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను జై తెలంగాణ